ఓం గంగణపతేనమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ పిం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ వాయు నమ క్రీం క్రీం మహాకాలికాయనమ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాలయపు స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనిశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారిత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృచ్చిక రాసి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావము మరియు వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా శుభయోగం సిద్ధించడానికి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి జాతకులు అంగారకోడికి అంతా కూడా ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జనవరి నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు అంగారకోడంతా కూడా జనవరిలో మీకంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం మరియు ఇక్కడ మే పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క అంగారకుడంతా కూడా రాజయోగ కారకుడుగా ప్రధానంగా అంగారకుడు రవి మరియు బుధ భగవనుడంతా కూడా కలిగ తోటి ఇక్కడ బుధాదిత్య యోగము మరియు రాష్ట్రాధిపతి అంతా కూడా చూసుకుంటే ఏ మారడానికి ఆస్కారంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో మార్పు జరగడానికి కానీ విదేశీయానంలో సిద్ధించడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ ఆగస్టు నుంచి నవంబర్ లోపల వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి బృహస్పతి అనగ్రహం వల్ల శుక్రుడి అనుగ్రహం వల్ల సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా చంద్రభగవాను నీచ స్థానంలో సంచారం చేసుకున్నాడు కావున రాశివశాత్తు ప్రధానంగా మీరంతా కూడా చంద్రభగవానుకంగా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం అన్నదానం విశేషంగా తరచుగా చేసుకోవడం వల్ల ప్రధానంగా పౌర్ణమి వేళల్లో ఎవరైతే అన్నదానం చేయడం కానీ చేస్తుంటారో విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మనశ్శాంతిమైన జీవితం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా విశేషమైన అంతా కూడా ఆచరించాలి శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీకి మీద శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా వల్లి దేవసమైన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం విశేషమైన పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ కృత్తిక నక్షత్రము మరియు ఈ యొక్క తిథి రోజు కానీ కాలంలో చేస్తూ ఉండడం కానీ చేస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా పురాణ పట్టణంలో భాగంగా దేవీ భాగవతం పారాయణం చేసుకోవడం వల్ల వివిధ బ్రాహ్మణత్వంతో ఈ దేవి భాగవతం అంతా కూడా ప్రయాణం చేయించడం వల్ల ఎవరైతే కనుక గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు ధనయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు విశేషమైన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మే నుంచి ఆగస్టు దాకా విశేషమైన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం చేయిస్తూ ఉండండి కూష్మాండ దానం చేస్తూ ఉండండి శనిశ్వరి ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క వృత్తికి రాశి జాతకులు మీ జాతకరీత్యా ఈ గ్రహాలకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరు ప్రీతికరంగా మరియు రాహువుకి మరియు శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి మరియు సూర్య భగవానుడికంతా కూడా జపము దానాది కార్యక్రమాలు జన్మజాతకం ప్రకారంగా చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన ధన ప్రాప్తిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా అదృష్టం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం వల్ల నీకు కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కనీసం మంచి సినిమాల్లో అంతా కూడా మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగాల వాళ్ళకు కూడా ఈ యొక్క మధ్య భాగంలో మే నుంచి ఆగస్టు దాకా వ్యాపారంలో మార్పు జరిగినా కానీ వ్యాపారంలో అదృష్ట యోగం సిద్ధించడం కానీ ఆకస్మిక లాభం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది నూతన ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా మే నుంచి డిసెంబర్ దాకా మీరంతా కూడా మీ నుంచి ఆగస్ట్ దాకా మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి తద్వారా మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు లక్ష్మీ మీరు శాంతి హుమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు బగలాముఖి శాంతి హిమాది కార్యక్రమాలు రాజశ్యామల అజ్ఞాతికులతో ఆచరించడం వల్ల ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో భక్తుడికి అంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన హోమాలన్నీ కూడా పుణ్యక్షేత్రాలలో ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలంతా కూడా దర్శనం చేసుకోండి దర్శనం మాత్రం చేతిని అనుగ్రహం కలుగుతుంది కావున దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామానికి కూడా జపాన్ని ఆచరించండి అదృష్టం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషా దాదర్శ రాసుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధాసరాలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్గంలో భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన భగవానుడు జరమను నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్యభగవాను అంతా కూడా బలంగా చేతులు ఉండడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వట్టుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నారపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతులు కానీ బగలాముకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ కమలాత్మక దేని యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుధ శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీకం చూపిస్తుంది శ్రీమాత్